నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ హోటల్ పద్మావతి విలాస్ పక్కన అంగరంగ వైభవంగా బందర్ వారి అప్సర బాదంపాల్ 17వ అవుట్ లైట్ ఘనంగా ప్రారంభించారు. ఈ బందరు అప్సరా బాదంపాలు 1972 నుండి ప్రారంభమై దాదాపు నాలుగు తరాల నుండి బాదం పాల్ ఏర్పాటు చేయడంలో అనుభవం కలిగి ఉన్నారు. పాయింట్. దాదాపు అన్ని మహానగరాలలో తమ బ్రాంచీలు కూడా ఏర్పాటు చేసినట్లు, మొట్టమొదటిసారిగా నెల్లూరులో ప్రారంభం చేసినట్టు తెలిపారు. బాదం పాలు ప్రత్యేకంగా బాదం పప్పు, ఐస్ క్రీం, కోవా మిక్స్ చేసి ప్రిపేర్ చేస్తామని చెప్పారు. భోజనప్రియులు ఒక్కసారి అప్సర బాదం పాల్ టేస్ట్ చేయవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు అబ్బాస్ అలీ కోరారు. ప్రజలు తమ అప్సరా బాదం పాలు ఆదరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అప్సరా బాదం పాల్ కార్యనిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
Faded pictures on the wall, where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like morning glow? Love that used to light my mind, left with shadows left behind. Memories like jagged stones, cut me deep, they chill my bones. Walk through moments lost in time, every step a silent cry. In the mirror, past reflects all the promises neglects. Tears that paint the night in blue, echoes of the love we knew. Broken dreams and shattered glass, thought forever it would last. Whispers haunt the midnight air, lonely hearts in disrepair. Where did all the magic go? Did it fade like
start చేశారు అప్సరా. సో మీరు టేస్ట్ చేశారు కదా, ఎలా ఉంది అది టేస్ట్?
బాగుంది.
అంటే
వేస్తున్నారు. కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా ఉంది. ఐస్ క్రీమ్ బాగుంది, బాదం పాలు కూడా బాగుంది.
ఇంకోటి, వీళ్ళు మచిలీపట్నం నుంచి వచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు.
క్వాలిటీ బాగుంది.
అది స్పెసిఫిక్గా అప్సరా బాదం పాలని.
అవును.
సో దాంట్లో మీకు బాగా నచ్చింది అంటే ఎట్లా, కోవా ఉందా అంటే?
కోవా టేస్ట్, బాదం మిక్స్, ఆ టేస్ట్ వచ్చి డిఫరెంట్ టేస్ట్ బాగుంది.
దాని కాస్ట్ ఎంత తీసుకున్నారు మీ దగ్గర ఇప్పుడు?
70 రూపీస్ తీసుకున్నారు.
అది వర్తబుల్లా?
వర్తబుల్.
టేస్ట్ విషయానికి వస్తే బాగుంది.
బాగుంది.
మీ పేరండి?
నార్మల్ బాదం మిల్క్ కంటే ఇది కొద్దిగా పాల్కోవా
అంటే నార్మల్ బాదంలో అంత బాదం అనేది ఉండదు, ఐస్ క్యూబ్ ఉండదు.
ఉండదు. ఇది కొద్దిగా పాల్కోవా వేసారు కాబట్టి ఆ పాల్కోవా టేస్ట్, ఈ బాదం టేస్ట్ కొద్దిగా డిఫరెన్స్.
సో మీరు జనరల్గా ఇంతకుముందు ఏడైనా తాగుంటారు కదా, సో దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా?
బాదం మిల్క్కి దీనికి కొద్దిగా టేస్ట్ డిఫరెన్స్, క్వాలిటీ హై క్వాలిటీ.
అంటే టేస్ట్ వరకు అయితే డిఫరెంట్, టేస్ట్ చేయవచ్చు.
చేయొచ్చు.
మీ పేరండి?
మనీ.
ఓకే.
పేరు అబ్బాస్ అలీ. మా బ్రాండ్ వచ్చేసి అప్సరా బాదం మిల్క్ సిన్స్ 1972. ఇది బందర్లో బాగా ఫేమస్ అయిన బాదం పాలు ఇప్పుడు మన నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు బాదం పాలు ప్రియులకి ఇది మంచి శుభవార్త అండి. ఏంటిది, బయట కూడా మీకు బాదం పాలు దొరుకుతాయి, కానీ ఆ బాదం పాలకి మా బాదం పాలకి డిఫరెన్స్ ఏంటంటే, బయట దొరికే బాదం పాల్లో ఏంటిది జీడిపప్పు వేస్తారు, పల్లీలు వేస్తారు. మేము అలా కాదండి. సో ఏంటిది, A1 quality అయిన బాదం పప్పు వాడతాము. ఏంటిది, మా బాదం పాల్లో కోవా వేస్తాము, దాని తర్వాత బాదం మిల్క్ యాడ్ చేస్తాము. దాని తర్వాత ఆ తీసుకున్న బాదం మిల్క్ మొత్తం గ్లాస్లో వేసి మొత్తం కలుపుతాము. దానిపైన ఒక గ్లాస్లో వేసి బాదం పప్పు వేసి తర్వాత దానిపైన ఒక ఏంటిది కోవా యాడ్ చేస్తామండి. తప్పక అందరూ ఒకసారి విజిట్ చేయండి.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుందండి?
గ్లాస్ 70 రూపీస్ అండి. గ్లాస్ 70 రూపాయలు అండి.
ఇంకోటి ఆ క్వాలిటీ, ఆ సైజ్ ఎంత ఉంటుంది?
సార్, 250 ml glass అండి.
ఇంకోటి జనరల్గా బాదం పాలు అంటే వాళ్ళు ఎసెన్స్ చేస్తారు, మీరు లాంటి ఏమైనా
సార్, మేము ఎసెన్స్ ఏంటంటే మేము ప్యూర్ ప్యూర్ మిల్క్ యూస్ చేస్తామండి. ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే తెలిసిపోద్ది సార్, మేమేంటో మా బ్రాండ్ ఏంటో మాకు తెలిసిద్ది. నేను చెప్పడం కన్నా మీరు ఇది చూస్తున్న వ్యూవర్స్కి నేను చెప్పేది ఒకటి, దయచేసి మా షాప్కి రండి, ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే తాగండి, లేకపోతే మొహం మీద చెప్పానండి భయ్యా ఇది బాగాలేదు.
ఈ బాదం పాలు అనేది మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి?
సార్ లేదండి, మేము ఒకటే ఐటమ్ అమ్ముతాం, ఒకటే ఐటమ్ అమ్ముతాం. One and only item అది బాదం మిల్క్ అమ్ముతాం. ఆ ఒక్క పీస్తోనే, ఆ ఒక్క ఐటమ్తోనే మేము ఫేమస్, అదే ఐటమ్ అమ్ముతాం.
దాంట్లో కోవా అలాంటివి మిక్స్ చేస్తారు.
కోవా ఏంటి, జస్ట్ బాదం మిల్క్లో కోవా యాడ్ చేసిస్తాం.
మామూలుగా మీకు ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉంది దీంట్లో?
సార్, ఇది మా తాతగారు యూసుఫ్ అలీ గారు స్టార్ట్ చేశారండి ఇది మొట్టమొదటిగా బందర్లో. ఇప్పుడు ఇది ఫోర్త్ జనరేషన్, అంటే మా పెదనాన్నలు మేము ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నామండి. అలా అలా సాగుతుంది. ఇది వంశాపార వ్యాపారం అండి మాది.
జనరల్గా ఇప్పుడు నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేశారు.
నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. మాది వచ్చేసి ఏంటిది మచిలీపట్నం, హైదరాబాద్ చార్మినార్, కేపీహెచ్బీ, ఏంటిది వైజాగ్లో వచ్చేసి జైల్ రోడ్. దాదాపుగా మాకు 16 బ్రాంచ్లు ఉన్నాయండి. ఇది 17వ బ్రాంచ్ అండి మాకు.
ఓకే, పేరండి?
నా పేరు అబ్బాస్ అలీ.
Thank.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.